ఆషికి 78. పగ పేరుతో జీవితంలో ఎప్పటికీ చెయ్యి విడవని తోడు ఒకటి అవసరం అనే విషయాన్ని మర్చిపోయి తన క్యారెక్టర్ని కోల్పోయి మరీ ప్రవర్తించింది ఆమని. తనని ఇలా ఒంటరిగా వదిలేయడం సరికాదు కదా సార్. వాళ్ళ అమ్మగారు బ్రతికి ఉండుంటే ఈ పాటికి ఆమనికి పెళ్లి చేసేవారు కదా. మనకి హెల్ప్ చేస్తున్న ఆమనికి మనమే ఎందుకు మంచి మ్యాచ్ చూసి పెళ్లి చేయకూడదు అని 2 క్షణాల తరువాత ఏదో తట్టినట్లుగా నాదొక ఐడియా అంది హాసిని. చెప్పు బంగారం అన్నాడు సంతోష్. నువ్వు ఇప్పుడు శివ అన్నయ్యతో మీ ఓల్డ్ ఫ్రెండ్స్ రీయూనియన్ గురించి మాట్లాడావు కదా, మీ బ్యాచ్లోనే మంచి అబ్బాయితో ఆమనికి పెళ్లి సెట్ చేస్తే అంటూ సంతోష్ సమాధానం కోసం తన వైపు ఆతృతగా చూసింది. సంతోష్ హాసినినే చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం ఆలోచిస్తున్నావు సంతోష్? నా ఐడియా నచ్చలేదా నీకు? అడిగింది హాసిని సంతోష్ని. సంతోష్ చిన్నగా నవ్వుతూ, బాగుంది, కానీ తను ఇప్పట్లో పెళ్లికి సిద్ధంగా ఉన్నట్లు అనిపించట్లేదు నాకు అన్నాడు సంతోష్ హాసినితోటి. తను సిద్ధంగా లేకపోతే మనమే తనను మోటివేట్ చేసి సిద్ధంగా తయారు చేయాలి అంది హాసిని. ఎందుకు బంగారు నీకంత స్ట్రెస్? తన పర్సనల్ లైఫ్ తనది. మీ అన్నయ్య విషయాల వరకు మనకు తన గురించి తెలుసు, కానీ తన పాస్ట్ ఏంటో పూర్తిగా తెలియదుగా. I mean తన చెల్లిలా తను ఎవరినైనా ఇష్టపడింది లేదు అనే విషయం తెలియదు కదా మనకి అని సంతోష్ అంటూ ఉండగా, తన చెల్లిని ఇష్టపడింది మా అన్నయ్య కాబట్టి నన్ను టార్గెట్ చేయడానికి వాడిని ట్రిగ్గర్ చేశారు, కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ కోసం ఏనాడు ఆలోచించలేదు అని ఆమని మాటల్లో పూర్తిగా అర్థమైంది కదా అంది హాసిని. నువ్వు చెప్పింది కూడా నిజమేలే, సరే నీ ఇష్టం, కానీ పెళ్ళి అనే ఆలోచన ఇప్పటి వరకు లేని అమ్మాయికి పెళ్ళి చెయ్యాలి అంటే ముందు తనని మెంటల్గా ప్రిపేర్ చేయాలి అన్నాడు సంతోష్ హాసినితోటి. అది నేను చూసుకుంటాను, తనతో నేను మాట్లాడతాను, కానీ నీ ఫ్రెండ్స్ ఎప్పుడు వస్తారు అడిగింది హాసిని. లేడికి లేచిందే పరుగు అని ఎందుకంత కంగారు? వాళ్ళు రావడానికి మినిమం 1 వీక్ పడుతుంది. హాసిని మూతి తిప్పుకుని కిందకి వెళ్ళిపోతుండగా సంతోష్ హాసినిని ఎత్తుకుని కిందకి తీసుకెళ్తుంటే హాసిని సంతోష్ కళ్ళల్లోకి ఒకసారి చూసి మళ్ళీ మూతి తిప్పుకుని మొహం పక్కకి పెట్టుకుంది. హాసిని చేష్టలకి సంతోష్ నవ్వుకుని హాసిని నుదుటిపైన ముద్దు పెట్టాడు. అప్పటి వరకు చిరుకోపాన్ని ప్రదర్శించిన హాసిని కూడా చిరునవ్వును చిందిస్తూ, ఇక్కడే దింపు నన్ను, సుప్రియ ఆమని కూడా తినలేదు ఇంకా, కిచెన్ కూడా కాస్త పని ఉండిపోయింది అంది హాసిని. సరే అయితే నేను కూడా ఒక 10 మినిట్స్లో వస్తా అని పైకి వెళ్ళాడు సంతోష్.
ఫ్రెష్ అయి లాన్లో అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తున్న సుప్రియ దగ్గరికి వెళ్ళి, ఏంటి తెగ ఆలోచించేస్తున్నావు అంటూ సుప్రియ దగ్గరికి వెళ్ళింది ఆమని. ఏం లేదామని, స్వప్న, హరిణి, కీర్తి అందరూ ఒకేసారి వెళ్ళిపోయారుగా, అందుకే కాస్త బోర్గా ఉంది, కొంచెం బెంగగా కూడా అనిపిస్తుంది చెప్పింది సుప్రియ. ఓ నిజమే కదా, అందులోనే కీర్తి స్వప్న ఇద్దరు చిన్ననాటి నుండి అలవాటు కదా, వాళ్ళు లేకపోతే వెల్తిగా అనిపిస్తుంది. కానీ ఆడపిల్ల జీవితంలో పెళ్ళి అనే ఘట్టం తప్పదు కదా, ఎప్పటికైనా ఉన్న చోటుని వదిలి ఉండాల్సిన చోటుకి చేరాల్సిందే కదా అంది ఆమని దిగులుగా. అవును ఆమని, నీకెప్పుడు ఎవరు ప్రపోజ్ చేయలేదా? నువ్వు ఎవరిని ఇష్టపడలేదా? అడిగింది ఆమనిని సుప్రియ. నేను ఒక వ్యక్తిని బాగా ఇష్టపడ్డాను సుప్రియ, కానీ అతనికి పెళ్ళైపోయింది అని బాధ నిండిన స్వరంతో చెప్పింది ఆమని. అవునా, అయ్యో ఎలా తట్టుకున్నావు ఆమని అంత బాధను? అయినా నిన్ను రిజెక్ట్ చేసిన అతనెవరు? అసలు ముందు నువ్వు నీ ప్రేమని అతనికి వ్యక్తపరిచావా లేదా? అడిగింది సుప్రియ. లేదు సుప్రియ, నేను అతనికి నా ప్రేమని వ్యక్తపరచలేదు, నాకు ఆ అవకాశం కూడా రాలేదు అని చెప్పింది ఆమని. అవకాశం రాలేదా? అయ్యయ్యో, ఎందుకంత లేట్ చేశావు? అవకాశం కల్పించుకోవాలి. ఇంతకీ ఎవరతను? మీ క్లాస్మేటా, సీనియరా, కొలీగా? మీ ఇద్దరికి ఎక్కడ పరిచయం? అడిగింది సుప్రియ. సినిమా థియేటర్లో సుప్రియ. నా పిల్ల చేష్టలు చిలిపిగాలులలాగా మారుతున్న తరుణంలో తొలకరి ప్రాయంలో నాలో చిగురిస్తున్న కుసుమాలపై ఒక్కసారైనా ఆ సూర్యకిరణాలు పడితే బాగుండు అని ఎదురుగా తెర మీద ఆడుతున్న బొమ్మని చూడకుండా థియేటర్లో కనిపించే అద్భుతాన్ని చూస్తూ కూర్చున్నా అని మంచి ఫీల్తో చెప్పింది ఆమని. వావ్, వింటుంటే మంచి ఎగ్జైటింగ్గా ఉంది. ఆ తరువాత ఏమైంది ఆమని? అతన్ని కలిసావా అని అడిగింది సుప్రియ ఆమనిని. అప్పుడే సుప్రియ కోసం వెతుకుతూ వస్తున్న హాసిని ఆమని మాటలు విని ఆమని కూడా అయితే ఎవరినో ఇష్టపడి ఉంటుంది, ఎవరో ఏం చెప్తుందో విందాం అని అక్కడే ఆగిపోయింది హాసిని. హా, ఎలాగో తంటాలు పడి ఆయన్ని కలిశాను అని ఆమని అంటుంటే, ఓ my God super, నువ్వు తర్వాత ఏం మాట్లాడావు అతనితో? అడిగింది సుప్రియ. హా, ఎలాగో తంటాలు పడి ఆయన్ని కలిశాను అని ఆమని అంటుంటే, ఓ my God super, నువ్వు తర్వాత ఏం మాట్లాడావు అతనితో? అడిగింది సుప్రియ ఆమనిని. మీరంటే నాకు చాలా ఇష్టం, ఒక్క ఫోటో ప్లీజ్ అని అడిగాను అని చెప్తూ, నేను ఆ ఫోటోని నా ఫోన్లో జాగ్రత్తగా సేవ్ చేసి ఉంచుకున్నా అని తన ఫోన్లో ఉన్న ఫోటోని వెతుకుతుండగా, ఏంటి కనిపించగానే వెంటనే వెళ్ళి డైరెక్ట్గా ఫోటోని అడిగేశావా? ఇచ్చాడా మరతను? అడిగింది సుప్రియ.
హా, తన వైఫ్తో పాటుగా కలిపిచ్చాడు ఫోటో అని అంటూ హీరో సూర్య జ్యోతికలతో పాటు దిగిన ఫోటోను చూపించింది ఆమని. ఆమని చూపించిన ఫోటోను చూసి సుప్రియ పళ్ళు నూరుతూ ఆమనిని కొన్ని క్షణాలు కోపంగా చూసి, నువ్వు నీ తొక్క లవ్ స్టోరీ, నువ్విచ్చిన బిల్డప్కి టీనేజ్లో స్టార్ట్ అయిన కాలేజ్ లవ్ స్టోరీ ఏమో అనుకున్నా, తీరా చూస్తే సినిమా హీరోతో ఫోటో దిగావు, దాన్ని మళ్ళీ ఒక ప్రేమ కథ అని నువ్వు అనుకోవడం అంది సుప్రియ. ఇది నా టీనేజ్లోనే జరిగింది సుప్రియ, స్వీట్ 16లో. అసలు నాకు సూర్య అంటే ఎంత పిచ్చో. I love Surya. Jyothika permission ఇస్తే సూర్యకి సెకండ్ వైఫ్గా అయినా రెడీ నేను, తెలుసా? అయినా ఆ కళ్ళను చూస్తూ బతికేయచ్చు. బ్రహ్మదేవుడు నా సూర్యని తయారు చేసేటప్పుడు కళ్ళని బదులు అయస్కాంతాలని అమర్చాడు, అస్సలు చూపు తిప్పుకోలేం అని సూర్యని ఫోటోను చూస్తూ అంది ఆమని. నీ అయస్కాంతాన్ని నీ దగ్గరే దాచుకో, కానీ నేను సీరియస్గా అడుగుతున్నా ఆమని, నిన్నెవరైనా ఇష్టపడ్డం, నువ్వెవరినైనా ఇష్టపడ్డం ఇలాంటివి జరిగాయా? అడిగింది మళ్ళీ సుప్రియ. అలాంటిదేం లేదు సుప్రియ, అసలు ప్రేమ, పెళ్ళి ఇటువంటి వాటి గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు అంది ఆమని. పోనీ ఇప్పటి నుండైనా ఆలోచించు ఆమని అని అంటూ ఆమని దగ్గరికి వచ్చింది హాసిని. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు హాసిని అని అంది ఆమని హాసినితోటి. ఏంటి పెళ్లి చేసుకోవాలని లేదా నీకు? దేశముదురు సినిమాలో హన్సికలా సన్యాసం తీసుకుంటావా ఏంటి? అడిగింది సుప్రియ ఆమనిని. ఆమని కొన్ని క్షణాలు మౌనంగా ఉండి, సన్యాసం అని అనను కానీ నిజంగా నాకు పెళ్లి మీద ఆశ లేదు అంది. మరేం చేద్దామని అనుకుంటున్నావు? మీ చెల్లి ఇప్పుడు మా అన్నయ్యకి బ్రేకప్ చెప్పినా ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఏదో ఒకరోజు పెళ్లి చేసుకుంటారు, ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంటారు. మరి నువ్వు జీవితాంతం ఇలాగే ఉండిపోతావా? అసలు పెళ్ళెందుకు వద్దనుకుంటున్నావు? అది చెప్పు ఆమని అని అడిగింది హాసిని కాస్త కఠినంగా. నీ ఉద్దేశం నాకు అర్థమైంది హాసిని. పరోక్షంగా నీ వల్లే మేము ఇలా అయిపోయాము అనే గిల్ట్ని నువ్వు మోస్తున్నావు. ముందు ఆ ఫీలింగ్ తీసేయ్. ఇక నా పెళ్ళంటావా, దేవుడు ఎప్పుడో నా డెస్టినీలో ఒంటరి పోరాటం చేయమని రాసుండుంటాడు. నువ్వన్నట్లు ఈరోజు కాకపోయినా సిరి కిషోర్ కలుస్తారు. ఎందుకంటే సిరి తప్పొప్పుల్ని యాక్సెప్ట్ చేసేంత ప్రేమ కిషోర్ దగ్గర ఉంది. నాకంత ప్రేమ దొరుకుతుంది అని అనుకోవట్లేదు, ఆశ కూడా లేదు అంది ఆమని. ఎందుకింత నెగిటివ్గా మాట్లాడుతున్నావు? నువ్వు ఒప్పుకుంటే నీకోసం అని హాసిని అంటుండగా నువ్వేం చెప్పాలి అని అనుకుంటున్నావు అనేది అర్థమైంది. ప్లీజ్ హాసిని, నాకు పెళ్ళి వద్దు.
ఎందుకు ఇలా అనుకుంటున్నావు? నువ్వు అలా ఏమీ అవ్వదు అని అంది హాసిని. మా అన్నయ్య గురించి నాకు తెలియని క్షణం క్రితం ముందు కూడా నా ప్రతి ఆలోచన నీ కదలికల చుట్టే తిరిగేది. నా పంతం నీ పతనం. అటువంటి ఆలోచనలు మోసిన నేను పెళ్లికి అర్హురాలిని కాదు హాసిని. నా వ్యక్తిత్వంలో దాగిన క్రూరత్వాన్ని ఎవ్వరూ మనస్ఫూర్తిగా అంగీకరించలేరు, అంగీకరించలేరు కూడా. ఒకవేళ మీరు నా మీద జాలితో ఏదైనా సంబంధం తెచ్చినా, వాడు మీ మీద గౌరవంతోనో లేక బాహ్య సౌందర్యం నచ్చో పెళ్లి చేసుకున్నా రేపటి రోజున నా కుటుంబం గురించి తెలిసిన తరువాత వాడి చూపులు, మాటలు పడలేను హాసిని అంది ఆమని. నువ్వు ఏవేవో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు అని హాసిని అంటుండగా, ఇదే వాస్తవం హాసిని. కుటుంబాన్ని విడగొట్టాలని ఆలోచించిన నాతో ఎవరూ కూడా మనస్ఫూర్తిగా బంధాన్ని కలుపుకోవాలి అని అనుకోరు అని చెప్పి ఆమని లోపలికి వెళ్ళిపోయింది. ఈ ఆమని మాటలు వింటుంటే నిజంగానే హన్సికలా సన్యాసం తీసుకునేలా ఉందక్కా అంది సుప్రియ హాసినితో. ఆమని హన్సికలా మారిపోవాలనుకుంటే తన జీవితంలోకి అల్లు అర్జున్ని వెతికి తీసుకొచ్చి పెళ్లి చేస్తా అంది హాసిని. నువ్వు అనుకుంటే అయిపోతుందిలే అక్క, కడుపులో ఎలకలు నాట్యం చేస్తున్నాయక్క, అన్నం తినేద్దాం అంది సుప్రియ. సంతోష్ ఫోన్ మాట్లాడి రూంలోకి వచ్చేటప్పటికి హాసిని చిన్నీని పడుకోబెడుతూ ఉంది. సంతోష్ చిన్నీని తల నిమురుతూ ముద్దు పెట్టుకుంటుంటే హాసిని ఆపేసి, పిల్లలు నిద్రపోతుండగా ముద్దు పెట్టుకోకూడదు అంది హాసిని సంతోష్తో. అవునా అని అంటూ చిన్నీని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి హాసినిని ఎత్తుకుని బాల్కనీలో ఉన్న ఉయ్యాలలో కూర్చోబెట్టాడు సంతోష్. హాసిని సంతోష్నే చూస్తూ మురిపెంగా నవ్వుతుంటే, నీ నవ్వు ఎంత క్యూట్గా ఉంటుందో, ఉదయాన్నే నిద్రలేపే తొలిబానుడి కిరణం, రాత్రి నిద్రపరిచే చంద్రబింబంలా అందమైన నవ్వు నీ నవ్వు, ఆ నవ్వుని చూస్తూ బతికేయచ్చు అని హాసిని ఒడిలో తలను వాల్చాడు సంతోష్. ఏంటి భానుకిరణం చంద్రబింబమా, అబ్బో అని అంటూ, ఇందాక ఆమని కూడా మీలాగే సూర్యకళ్ళను చూస్తూ బతికేయచ్చు అని అంది. తనకు అసలు పెళ్ళంటే ఇష్టం లేదు అంటోంది సంతోష్ అని లాన్లో జరిగినది చెప్పింది హాసిని. సంతోష్ చిరుకోపంగా హాసిని నడుం గిల్లి, నేనింత రొమాంటిక్గా మాట్లాడుతుంటే ఆమని యామిని అని ఎప్పుడు ఏదోటి అంటూనే ఉంటావా అన్నాడు సంతోష్ హాసినితోటి. సంతోష్ గిల్లిన చోట చేత్తో రుద్దుకుంటూ, అదేంటి అలా అంటావు? తను హ్యాపీగా సెటిల్ అయ్యే వరకు నా వల్లే వాళ్ళ ఫ్యామిలీ ఇలా అయ్యిందని గిల్ట్ నాలో ఉండిపోతుంది అని హాసిని అంటుండగా, చూడు బంగారం, ముందు నీ మనసులో నుండి ఆ ఫీలింగ్ తీసేయ్. అలాగే ఆమనిని పెళ్లి గురించి అడగడం మానేయ్ అన్నాడు సంతోష్. అది కాదు అని హాసిని అంటుంటే, ఒకసారి ఆమని వైపు నుండి ఆలోచించి చూడు. ఆమని స్వతహాగా మంచిదే, అయినా మొన్నటి వరకు పగ ప్రతీకారం అంటూ తిరిగింది. మిత్రా రూపంలో ఊహించని సంఘటనని చవిచూసింది. తనతో పెరిగిన అన్న నిజస్వరూపాన్ని తెలుసుకుని నిర్ఘాంతపోయింది. తనని కొన్ని రోజులు ప్రశాంతంగా వదిలేయ్ హాసిని. ప్రతి ఆడపిల్లకి వైవాహిక జీవితం మీద ఆశలుంటాయిగా, తనలోనూ కలుగుతాయి, సరేనా అని అంటూ హాసిని పెదవులు అందుకున్నాడు సంతోష్. హాసిని ఫోన్ అదే పనిగా మోగుతుంటే హాసిని సంతోష్ని విడిపించుకుని వెళ్ళి ఫోన్ స్క్రీన్ మీద ఉన్న పల్లవి నెంబర్ చూసి, ఈ టైంలో చేసింది ఏమై ఉంటుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది. I'm very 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 much happy Hasini. ఆ ఆనందాన్ని నీకు మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా. ఇప్పటికిప్పుడు నీ దగ్గరకు వద్దామనుకున్నాను, కానీ చరణ్ ఈ టైంలో వద్దని ఆపేశాడు అంది పల్లవి హాసినితోటి. నువ్వెంత ఆనందంగా ఉన్నావో నీ మాటల్లోనే అర్థమవుతోంది పల్లవి అంది హాసిని నవ్వుతూ. మరి నా ఆనందానికి కారణం అర్థమైందా అడిగింది పల్లవి. హాసిని 2 క్షణాలు ఆలోచించి, బుల్లి చరణ్ కానీ బుల్లి పల్లవి కానీ రాబోతోందా అడిగింది సందేహంగా. అవును హాసిని, నా మాతృత్వపు ఆనందాన్ని ముందు నీతోనే పంచుకోవాలి అని అనిపించింది అని తన పొట్ట మీద చెయ్యి వేసుకుని చెప్పింది పల్లవి. వావ్, ఎంత గుడ్ న్యూస్ చెప్పావో తెలుసా, చాలా హ్యాపీగా ఉంది అంది హాసిని. ఈ ఆనందానికి కారణం నువ్వే Hasini, thank you so much అని కాసేపు ఇద్దరూ మాట్లాడుకున్నాక ఫోన్ పెట్టేసింది హాసిని. హాసిని వెనక్కి తిరిగేసరికి సంతోష్ కూడా నవ్వుతూ హాసినికి కనిపించాడు. సంతోష్ కూడా అర్థమైంది అని అర్థమై హాసిని ఆనందంతో సంతోష్ని చుట్టుకొని సంతోష్ హాసినిని అల్లుకున్నాడు. కీర్తి ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండగా ఆదిత్య కీర్తి బుగ్గ మీద వరుసగా ముద్దులు పెడుతూనే ఉన్నాడు. కీర్తి ఆదిత్య గుండెల మీద చెయ్యి వేసి ఆదిత్యని దూరం జరిపి వర్క్ చెయ్యనివ్వాది అని అంది. నీ వర్క్ నువ్వు చేయి కీర్తి, నా వర్క్ నేను చేసుకుంటున్నాను అని అన్నాడు ఆదిత్య కొంటెగా. కీర్తి చిరుకోపంగా చూస్తుంటే ఆదిత్య కొంటెగా కన్నుగీటాడు. నిన్ను అని ఆదిత్యని కొట్టడానికి కీర్తి పిల్లోని విసురుతుండగా ఆదిత్యకి అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వచ్చింది.
ఆది ఫోన్ లిఫ్ట్ చేసి అవతలి వ్యక్తి చెప్పిన మాటలు విని బిగుసుకుపోయాడు. ఆదిత్య ఎక్స్ప్రెషన్ చూసి కీర్తి ఆదిత్యని ఏమైంది అని అడిగింది కంగారుగా. మరి ఆదికి వచ్చిన ఫోన్ ఏంటో, అసలు విషయం ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.